అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి జ్వరం వచ్చినాకండి, జ్వరం వచ్చి తగ్గినాక ఈ బ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్ల నాకైతే శుభ్రంగా తగ్గిందండి. కాకపోతే కొంచెం నీరసంగా ఉంది. నీరసంగాను మగత, బిళ్ళలకో ఏమో తెలియదు, మగతగా ఉంటుంది. ఇకైతే వాళ్ళు వచ్చేసి పచ్చిమిరకాయలు పచ్చడి చేసుకుందామని చెప్పి పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నానండి. నోరు బాగలేదని చెప్పాను కదా, కొంచెం పచ్చడి వేసుకొని తిందాం. ఆ పచ్చడను కూర కూడా చేస్తున్నా. బంగాళదుంప, వంకాయ, టమాటా, ఇంకేమేసాను అంతేలేండి, మూడే అవి వేసి వండుతున్నాను. కూర తినబుద్ధి అయినా తినబుద్ధి కాకపోయినా పచ్చడి చేసుకుందాం అని చెప్పి పచ్చడి కూడా పొయ్యి మీద వేసాను. మిరగాయలు వేగుతున్నాయి, ఇటు కూర పొయ్యి మీద ఉంది. ఈ రెండు అవుతున్నాయి. ఇక అమ్మాయి అయితే రోలు కడుగుతుందండి బయట, మా అమ్మాయి రోలు కడుగుతుంది పచ్చడి నూరటం కోసం. అయితే ఈ లోపల మీతో మాట్లాడదామని చెప్పి వీడియో స్టార్ట్ చేశానండి. ఇక వచ్చేసి కూర అయితే సగం కూడా అయింది, మిరగాయలు కూడా వేగినట్టే. కొంచెం చింతపండు పెట్టేస్తే అయిపోయినట్టే. రోడ్ కాడికి వెళ్ళి నూరుకోవడమేను. అంటే కొంచెం దగ్గు వస్తుందండి, పొడి దగ్గులాగా వస్తుంది, దానికి కూడా వేసుకుంటున్నాను. కొంచెం పర్లేదులేండి, మొన్నటి మీద చాలా పర్లేదు. కొంచెం బాధ అంటే మొన్నటి మీద అంటే పర్లేదు అంటే కొంచెం లేచి పని చేసుకోగలుగుతున్నా. మొన్న అయితే నాలుగు రోజులు అసలు పని కూడా చేసుకోలేకపోయాను. ఇప్పుడు లేచి కొంచెం పని చేసుకోగలుగుతున్నా. కాకపోతే మగత ఎక్కువగా ఉంటుంది, మగత నీరసం. కొంచెం పని చేసుకోగానే అబ్బా కూర్చుందాం అనిపిస్తుంది అనమాట. అట్లా ఏం కాదులేండి, ఇంటికాడేగా నేను ఇరగదీసేది ఏం లేదుగా, ఇంటికాడేగా ఉండేది. చిన్నగా చేసుకుందానని చెప్పి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అలానే నాకు కూడా జ్వరం తగ్గింది అండి అని చెప్పి మీకు కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి బ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. ఇక అది ఇప్పుడు వచ్చేసి ఈ రెండు అయిపోతున్నాయి. కొంచెం కారం వేస్తే దీంట్లో కూరలో కూడా అయిపోయిద్ది. అయితే ఒక ఒక విషయం మీకు చెబుదాం అనుకుంటున్నానండి. అయితే నేను ఫ్లోరింగ్ కడుగుతా పెయింటింగ్ గురించి చెప్పాను. చెబితే దాని గురించి మళ్ళీ వీడియో చేసి చెప్పమంటున్నారు. మాకు బయట రెడ్ కలర్ పెయింటింగ్ ఉంది కదండి, ఆ పెయింటింగ్ గాను ముగ్గుల సంగతి అడుగుతున్నారు. అడుగుతుంటే ముగ్గుల సంగతి అయితే నేను ఏం చెప్పగలుగుతానండి, పెయింటరే వేశారు, నేనైతే వేయలేదు. మా ఇంటి ముందు ముగ్గులు అయితే పెయింటింగ్ వాళ్ళ చేతే వేయించాం, వాళ్ళే వేశారు. వాళ్ళు కాబట్టి అంత నీట్గా కనపడుతుంది ముగ్గులు. మనం ఇంటి దగ్గర వాళ్ళకి వేసిన దానికన్నా అంటే పెయింటింగ్ వాళ్ళు వేసిన దానికి చాలా తేడా ఉండిద్ది. అందుకే అంత నీట్గా కనపడుతున్నాయి మీకు ముగ్గులు, పెయింటింగ్ వాళ్ళే వేశారు. కింద ఫ్లోరింగ్ కలర్ వేసాం కదా, ఆ కలర్ గురించి మెయిన్ అసలు కలర్ గురించి అడుగుతున్నారు చాలామంది. నేనైతే వీడియో చేశానండి, వీడియో చేసి కూడా మీకు నా ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. నాకు తెలిస్తే కనుక ఈ వీడియో కింద లింక్ పెడతాను, నేను ట్రై చేస్తాను. తెలిస్తే కనుక వీడియో కింద లింక్ పెడతాను, నాకు కనుక తెలియకపోతే నేను లింక్ పెట్టలేను. తెలిస్తే కనుక వీడియో కింద లింక్ అని పెడతాను పెడతాను ఆ లింక్ ఓపెన్ చేసినా కానీ మీకు ఆ వీడియో వచ్చిద్ది. ఇక అదండి.
ఇప్పుడైతే కూర మగ్గిందండి, చూద్దాం. మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాను కూడా కూర మాడిపోయింది. మగ్గిందండి, కొంచెం కారం వేసుకుంటే సరిపోయిద్ది. కొంచెం ఘాటుగానే చేసుకుంటున్నానండి, నోటికి కారం కారంగా కావాలనిపిస్తుంది. అందుకే మిరగాయలు కూడా పచ్చిమిరకాయలు కూడా ఎక్కువే, పచ్చడికి కూడా కొంచెం మిరగాయలు ఎక్కువ చేసుకుంటున్నాను, కొంచెం ఘాటుగా ఉండాలని చెప్పి నోటికి. కొంచెం మగ్గనిద్దామండి. ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి చక్కగా కూర ఉడికిపోయిద్ది. ఒకరు మనకి ఇష్టమైతే ఒకరు అల్లం చిన్నులపాయ కూడా వేసుకోవచ్చు. కొంచెం వేస్తాను నేను కూడా. మిరగాయలు కూడా వేగిపోయినాయండి. ఇక కొంచెం చింతపండు వేసుకుంటా. అమ్మా అక్షర కొంచెం అల్లం చిన్నులపాయ అమ్మ, కొంచెం మంచినీళ్ళను అల్లం చిన్నులపాయ. ఇదిగోండి చింతపండు అయితే వేసేసుకుంటున్నాను. ఈ టమాటా నీరు ఉండిద్ది కదా, మగ్గిద్ది చక్కగా. ఇదిగోండి కూర కూడా అయిపోయింది. కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటా, ఎక్కువ వేసుకోవట్లే, కొంచెం లైట్గా టేస్ట్ కోసం అంతే, ఏం లేదు. కొంచెం ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నా. ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని మనం సిమ్లో పెట్టుకున్నామంటే కూర చక్కగా ఉడికిపోయిద్ది. చాలు, ఎక్కువ పోయట్లేదు. కూర పలసగా లేకుండా నీళ్ళలాగా లేకుండా కూరలాగా అవ్వటం కోసం అంతే. సిమ్లో పెట్టేసుకొని పచ్చడి నూరటానికి వెళ్ళిపోయామనుకోండి, ఈ కూర కూడా రెడీ అయిపోయింది.
మంచిగా కేక వేస్తుందా? వెనక సైకిల్ చేస్తున్నా. పచ్చడి దించేస్తున్నానండి. మనం రోడ్డు దగ్గరికి వెళ్దాం. బియ్యం కూడా కడిగి పెట్టేసింది మా అమ్మాయి, పెట్టేస్తున్నాను పొయ్యి మీద. అమ్మా అక్షర, కరివేపాకు రెబ్బలు తెప్పు. అక్కడ కరివేపాకు రెబ్బలు ఉన్నాయి చెట్టు చూసి కడిగి తీసుకురా నూరదాం పచ్చడి. జీలకర్రని ఉప్పు తీసుకెళ్దామండి పచ్చడి నూరుకోవడానికి. చిన్నులపాయి, జీలకర్ర. ఇది ఇప్పుడు అబ్బా కల్లుప్పు. ఇవి ఉడుకుతూ ఉంటాయి. చిన్నులపాయ తీసుకొస్తా వెళ్ళి. చిన్నులపాయ ఇవి తీసుకొని రోడ్డు కాడికి వెళ్ళిపోదాం. వెళ్ళి నూరుదామండి. రోలు శుభ్రంగా కడిగింది మా అమ్మాయి. ఇక కడిగినాక ఇగో జీలకర్ర వేసాను. జీలకర్ర, చిన్నులపాయలు, కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా వేసుకొని దంచుకుంటున్నాను. కొత్తిమీర లేదండి, కరివేపాకు వేసి నూరుతున్నా. ఈ కచ్చా పచ్చి నూరుకున్నాను కదా, ఇక మనం మిరపకాయ వేయించుకున్న మిరపకాయలు వేసుకుందాం. వేసుకుందాం. టమాటాలు పక్కన పెట్టేస్తున్నాను. టమాటాలు లాస్ట్కి, ఇప్పుడు కాదు. వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మనం చింతపండు పెట్టుకున్నాం కదా చింతపండు, ఇది మొత్తం నూరుకుందాం కలిపి. వంకాయ ముక్కలు వేసుకుంటే పచ్చడి గుజ్జు బాగా వచ్చిందండి. ఇదిగోండి పచ్చడి సరిపడా ఉప్పు వేసుకొని నూరుకుందాం. నూరేటప్పుడు చాలా జాగ్రత్తగా నూరాలండి. కళ్ళల్లోకి వచ్చి పడిందో ఏం లేదు ఇక. ఇలాంటిది ఎన్నోసార్లు పడింది నా కళ్ళల్లో. దెమ్మ తిరిగి బొమ్మ కనపడిద్ది అనమాట, అట్టుంటుంది కళ్ళల్లో పడితే. ఇదిగోండి మెదిగింది. మెదిగినాక టమాటాలు వేస్తున్నాం. టమాటాలు కూడా వేసి నూరుకుందాం. ఇది కూడా చిన్నగా ఇలా అనుకోవాలండి, లేకపోతే కళ్ళల్లో పడిద్ది. తెలియదని కాదులేండి, అందరికీ తెలిసిన విషయమే. ఏదో వీడియో తీస్తున్నా కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా చెబుతున్నా అంతే, అందరికీ తెలిసిన విషయమే. నేనేమో కొత్తగా నేర్పుతున్నట్టుగా చెబుతున్నా కదా, నేనేం కొత్తగా కొత్త వంటలు కూడా కాదు, పాత వంటలేనండి. ఓయ్.
పచ్చడి అయితే నలిగింది, ఉప్పు చూస్తున్నా, కొంచెం పెట్టి తెస్తా. నగ్గిందండి వేస్తున్నా, దీంట్లో వేసేసి కలిపేస్తే నూరితే మెరిగిద్ది, సి మెరిగిద్ది అంటున్నా, కలిసిద్ది. అయిపోయిందండి, తీస్తున్నా. అన్నం ఏమైందోనమ్మా చూసావా? సిమ్లోనే ఉంది అన్నం. ఇదైంది. ఇప్పుడు ఈ రోల్ అయితే నేను శుభ్రంగా తుడవట్లా, ఎందుకంటే కొంచెం అన్నం వేసుకొని తుడుచుకుందాం, బాగుంటుంది, చాలా బాగుండిద్ది. చేసేసి పచ్చడి నూరేసాను. నూరినాకండి లాస్ట్న వేడి వేడి అన్నం ఇలా రోట్లో కలుపుకొని తింటే చాలా బాగుండిద్దండి, చాలా రుచి వచ్చింది, ఎందుకో తెలియదు. అలా అన్నం వేసుకొని తుడుచుకొని తింటే చాలా బాగుండిద్ది. మేము చిన్నపిల్లలప్పుడు అలానే తినేవాళ్ళమే. ఇప్పుడు మా అమ్మాయి కూడా అలానే అడిగిద్దండి, పచ్చడి ఎప్పుడన్నా రోట్లో నూరినప్పుడు అమ్మ రోట్లో అన్నం కలుపు అమ్మా, అన్న అన్నం కలుపు అని అడుగుతూ ఉంటుంది. ఇక అందుకని ఇప్పుడు మా అమ్మాయి మా అమ్మాయి అనండి వీడియో తీసేది. అయితే ఇక అన్నం కూడా ఉడికింది కదా, అన్నం కూడా ఉడికిందని చెప్పి ఇక కొంచెం అన్నం తీసుకొచ్చి రోట్లో వేసి కలుపుతున్నాను. కలిపి మా అమ్మాయికి పెడుతున్నానండి. పెడతంటే వస్తున్నానని చెప్పి దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చి నోట్లో పెడతానంటే చేతిలో పెట్టలే అని చెప్పి చేతిలో పెట్టించుకుంది. ఇదిగోండి పచ్చడి నూరాను, కూర అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. పచ్చడి నూరే లోపల ఈ కూర అన్నం అయితే తింటున్నాను. కూర మీకు చూపించలేదు కదా, వండటం చూపించలేదు, కూర ఎట్ట వచ్చిందో కూడా మీకు చూపించలే. ఒకసారి రాని దగ్గరికి చూపెడతా కూర కూడా. ఇక అన్నం పెట్టేసుకుని తింటే మా అమ్మాయి నేను ఇక రెండు ప్లేట్లు కూడా తెచ్చి పెట్టింది, అన్నీ ఇక్కడ పెట్టేసింది, తిందాము అని పెట్టుకుంటాము. కూర అయితే చూపెడతానండి. అదిగోండి అన్నం అయింది, పచ్చడి నూరుకున్నాం కదా అది. ఇప్పుడు వచ్చేసి కూర, ఇదిగో చూడండి. నేనైతే ఇలా వండుతానండి కూర. టమాటా, బంగాళదుంప, వంకాయ, ములక్కాయ, మళ్ళీ ఇంకా ఇంకా రకరకాల క్యాబేజ్, కాలీఫ్లవర్ ఉంటుంది, ఆ పువ్వు ఉంటుంది కదా అది, ఇవన్నీ కలిపి వేసి వండుకోవచ్చండి. చాలా బాగుండిద్ది కూర అయితే. ఇన్ని రకాలు కలిపి వండొచ్చా అంటే వండొచ్చు. నేనైతే వండుతానండి. అందరూ వండుతారో వండరో నాకైతే తెలియదు, కానీ నేనైతే వండుతా. ఇంకోసారి చూడండి కూర ఎలా ఉంది, బాగుందా? ఇలా దగ్గరగా వండుతానండి కూర అయితే నేను. అటు ఎక్కువ పులుసుగా పెట్టను, అటు మళ్ళీ ఎక్కువగా పొడి పొడిగా వండను. ఇట్లా దగ్గరగా ఉంటుంది నేను వండితే కూర. ఇక అదండి కూర అయితే వేసుకుందాం. ముందు పచ్చడి వేసుకుందాం అండి. చూసేశారు కదా, ఇవాళ అయితే నేను చేసిన వంటలు ఇవ్వండి. కొంచెం నాకు ఇవాళ ఆరోగ్యం బాగానే ఉంది, అందుకనే లేచాను, వంట చేసుకున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీ ఆశీస్సులన్నీ నా మీద ఉన్నప్పుడు నేను కోలుకోకుండా ఎట్టుంటా చెప్పండి. మీ అందరి ఆశీస్సుల వల్లే నాకు జ్వరం తగ్గింది. ఇప్పుడు కూడా అడుగుతున్నాను, మీరు అందరు నన్ను ఆశీర్వదించాలనే కోరుకుంటున్నాను. అదండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇక అది ఈ వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. ఇంకొక విషయం, మీ సపోర్ట్ మటుకు నాకు ముఖ్యంగా కావాలండి. మీరు మటుకు నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొక అడుగు ముందుకేసి మేము ముందుకు రాగలుగుతాను నేను. ఇక అదండి, బాయ్ అండి.